ఒకప్పుడు ఒక రైతు ఉండేవాడు. అతనికి ఒక ప్రత్యేకమైన బాతు ఉండేది. అది ప్రతిరోజూ ఒక బంగారు గుడ్డును పెట్టేది. ప్రతిరోజూ రైతు ఒక్క బంగారు గుడ్డు పొందుతూ ఆనందంగా జీవించేవాడు. కాని క్రమంగా అతనికి ధనంపై మోజు పెరిగింది. రోజుకు ఒక్కటేనా? ఎక్కడన్నా ఇంకా బంగారముంటే అని ఆలోచించాడు. ధనం త్వరగా రావాలని అతనికి ఆశ కలిగింది. ఒకరోజు రైతు ఆ బాతును చంపివేశాడు. లోపల బంగారం ఉంటుందని నమ్మాడు. పెద్ద ఆశతో బాతుని కడుపు కట్చేశాడు. కాని లోపల ఏమీ లేదు. రైతు షాక్ అయిపోయాడు. తన ధనం మూలంగా తన బుద్ధిని కోల్పోయాడని తెలిసింది. రైతు కన్నీళ్లు కార్చాడు. ఇప్పుడు బంగారు గుడ్లు లేవు. బాతు కూడా లేదు. అతనికి ఓ పాఠం తెలిసింది. లోభం వదిలిపెట్టకుంటే నష్టం తప్పదు. దురాశ వినాశనానికి దారితీస్తుంది అని తెలుసుకున్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.